సంఘం 20వ వార్షికోత్సవ సభకు విచ్చేసినటువంటి మిత్రులందరికీ నా ధన్యవాదాలు. పర్లేదు సార్, పర్లేదు, 5 నిమిషాలు మాట్లాడతాను, ఎందుకంటే టైం చాలా అయిపోయింది, ఇంకా చాలా ప్రోగ్రాం చాలా ఉంది, ఇంకో పుస్తకం ఆవిష్కరణ జరిగేది ఉంది. అందువల్ల నేను ఒక 5-10 నిమిషాల్లో ముగించేస్తాను. ఈరోజు నా జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి మధురమైనటువంటి ఘట్టం ఆవిష్కృతమైనటువంటి రోజు. ఎందుకంటే దీనికి కారణం ఇద్దరు. ముఖ్యంగా నేను రాసినటువంటి భారతీయ సంస్కృతి తత్వం అనే పుస్తకాన్ని ఈ తెలుగు విశ్వవిద్యాలయం వాళ్ళు ప్రచురించడం 2008వ సంవత్సరం. తర్వాత 2017లో అది రీప్రింట్ అయింది. తర్వాత దాన్ని పోటీ పరీక్షలకు ఒక రెఫరెన్స్ బుక్గా కూడా వాళ్ళు ప్రకటించారు. తర్వాత ఆ పుస్తకం 2017లో రీప్రింట్ అయిన తర్వాత మిత్రులు చాలామంది నన్ను అడిగారు, ఇది బాగుంది పుస్తకము, ఇది ఇంగ్లీష్లో కానీ మిగతా భాషల్లో వస్తే బాగుంటుందని. అప్పుడు నేను అనుకున్నాను నిజమే కదా అని. మా మిత్రుడు విమల్ గారు నాకు 40 ఏళ్ల క్రితం పరిచయము. అయితే ఆయన దారి నా దారి వేరు. ఆయన కమ్యూనిస్టు ఉద్యమంలోకి వెళ్ళిపోయి చాలా కాలం తర్వాత, దాదాపు 30 ఏళ్ల తర్వాత మళ్ళీ నాతో కలిశారు. సో ఆయన అడిగాను, అడిగితే ఆయన చేస్తానన్నారు. చాలా చక్కగా, సరళంగా, ఆథెంటికేటెడ్గా, చాలా బ్రహ్మాండంగా ఆయన అనువాదం చేశారు. వారికి నేను ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రెండవది, అటువంటి గ్రంథాన్ని ఆవిష్కరించడానికి మరి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారు అంగీకరించడము, వారు వచ్చి నా పుస్తకాన్ని ఆవిష్కరించి స్ఫూర్తిదాయకమైనటువంటి ప్రసంగాన్ని చేయడము చాలా గొప్ప విషయము. నేను వారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir. వారు చెప్పినటువంటి విషయాలు ప్రతి ఒక్కరూ ఆలోచించదగ్గవి. అందులో నాకు ఇచ్చినటువంటి సలహాలు కూడా నేను అంగీకరిస్తున్నాను. ఎందుకంటే ఆ పుస్తకం ఇప్పటికే చాలా పెద్దగా అయింది. అందులో నెహ్రూ గారి గురించి నేను ఎట్లా మిస్ అయ్యానని అడిగారు. నిజమే, ఇంకా చాలామంది ఉన్నారు రాయాలంటే, కానీ పుస్తక విస్తృతి భీతి ఒకటి ఉంది. కానీ తప్పకుండా నెక్స్ట్ ప్రింట్లో నెహ్రూ గారి గురించి నేను తప్పకుండా ఇంక్లూడ్ చేస్తానని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. రెండవది, హేతువాదం అనేది ఒక సిద్ధాంతం కాదు, వాదం కాదండి. ఇది ప్రతి ఒక్క మనిషిలో ఉన్నటువంటి సహజ సిద్ధమైనటువంటి అంశం. ఇది ప్రకృతిలో నుంచి మానవుడికి సంక్రమించినటువంటిది. అందువల్ల మ్యారేజ్ రేషనల్ అంటాం. అంటే ప్రతి ఒక్కరిలో హేతుత్వం ఉంటుంది. అది మరుగున పడిపోయింది ఈరోజు. ఎందుకంటే ఇందాక సార్ చెప్పినట్టు ప్రశ్నించే తత్వం లేనందువల్ల. నార్ల వెంకటేశ్వరరావు గారు చక్కటి పద్యం ఒకటి చెప్పారు.
ప్రశ్న వల్ల కలుగు పరిణత జ్ఞానము, ప్రశ్న వలన కలుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమురా, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమురా, నవయుగాల బాట నార్ల మాట. ప్రతి ఒక్కరూ ప్రతిదాన్ని ప్రశ్నించుకుంటూ ఉండాలి ఎల్లప్పుడూ. అది ఆగిపోయేది కాదు. ఈరోజు ఒక సమస్య వచ్చింది, దానికి మేము పరిష్కారం కనుక్కున్నాము, అంతటితో ఫుల్ స్టాప్ కాదు. ఏది తుది మాట కాదు. వెంకటాద్రి మాస్టర్ గారు అదే చెప్తారు, మనము హేతువాదం అనేది ఆగిపోయేది కాదు, అది కంటిన్యూస్గా చిరంతరంగా సాగిపోయే ఉద్యమం. ఎందుకంటే సమాజంలో ఏ రంగంలో మార్పు రావాలన్నా ముందు ఆ మార్పు మనుషుల యొక్క భావాల్లో రావాలి. దాన్నే మనం భావ విప్లవం అంటాం. సో మనిషి ఆలోచనలో మార్పు రాకుండా సమాజంలో మార్పు రాదు. వ్యక్తికి ప్రాధాన్యత ఇవ్వాలనేది మానవవాదంలో ప్రాథమిక సూత్రం. Man is the root of mankind, man is the maker of his own destiny, man is the measure of all things. ఇవి మానవవాదానికి మూలమైనటువంటి సూత్రాలు. అంటే మనిషి ప్రాధాన్యం. ఈరోజు ఏమైంది, ఈ మనిషిని కబళించేటటువంటి తత్వాలు బయలుదేరాయి. అదే సమిష్టి తత్వాలు, కులము, మతము, వర్గము, జాతి, ఇటువంటి అంశాలన్నీ వచ్చి మనిషిని కబళిస్తున్నాయి. వాటి కోసము మనిషిని బలి చేస్తున్నాయి. కానీ వాస్తవంగా చూస్తే సమాజ నిర్మాత మనిషే. మనుషులు లేకపోతే సమాజం లేదు. ఆలోచించేది, కష్టసుఖాలు అనుభవించేది మనిషే. మనిషిని విడిచిపెడితే సమాజానికి అసలు ఏం రూపం లేదు, ఏం లేదు. కాబట్టి సమాజం అనేది మనుషుల రూపంలో ఉంటుంది. సమాజం ఏ మేరకు అభివృద్ధి చెందాలన్నా అందులో ఉన్నటువంటి మనుషులు అభివృద్ధి చెందాలి. అంటే మనుషులకు విలువ ఇవ్వాలి. ఇది మానవవాదం యొక్క సూత్రం. రావిపూడి వెంకటాద్రి మాస్టర్ గారు, ఎంఎన్ రాయ్ వీళ్ళిద్దరు లేకపోతే నేను ఈరోజు హేతువాద ఉద్యమంలో ఉండేవాడిని కాదు. నేను ఒకప్పుడు చిన్నతనంలో ఆర్ఎస్ఎస్లో ఉండి అక్కడి నుంచి కమ్యూనిస్టు భావజాలానికి వెళ్ళిపోయి ఆ పనిచేస్తున్నటువంటి తరుణంలో నాకు వెంకటాద్రి మాస్టర్ గారి సాహిత్యంతో, ఎంఎన్ రాయ్ సాహిత్యంతో పరిచయం అయింది. ఆ రకంగా నేను ఇటువైపు రావడం జరిగింది. సో 1980 నుంచి నేను ఈ హేతువాద మానవవాద ఉద్యమంలో కొనసాగుతున్నాను, దాదాపు 45 సంవత్సరాలుగా. ఈ సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో అవన్నీ వాటి గురించి చెప్పడానికి వీల్లేదు. ప్రస్తుతానికి ఈ భారతీయ సంస్కృతి తత్వం అనే గ్రంథం నేపథ్యం ఒక నిమిషం చెప్తాను. నేను ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్లో పనిచేసేటప్పుడు రీజనల్ జాయింట్ డైరెక్టర్గా పనిచేశాను 1997 నుంచి 2003 వరకు. అప్పుడు మధ్యలో కొన్ని సమస్యలు వచ్చి నేను 2.5 సంవత్సరాలు ఇంటి దగ్గర కూర్చోవాల్సి వచ్చింది. అంటే సస్పెండ్ అయ్యాను. ఆ సస్పెన్షన్ పీరియడ్లో ఈ పుస్తక రచన చేయడం జరిగింది. ఆ సస్పెన్షన్ కాకుండా ఉంటే ఈ పుస్తకం వచ్చేది కాదు.
తర్వాత ఆ సస్పెన్షన్ పీరియడ్ అంతా నాకు డ్యూటీ పీరియడ్ కింద కన్వర్ట్ అయ్యి నాకు పూర్తి జీతం రావడం జరిగింది. అది దాని వెనుక ఉన్నటువంటి ఒక అంశం మీకు తెలియజేస్తున్నా. రెండవది, ఏ రచయితకైనా సరే ఆయన ప్రశాంతంగా రచనలు చేయాలంటే కుటుంబ వాతావరణం ముఖ్యం. ఆ విధంగా నేను నా రచనలు చేసుకోవడానికి నాకు సరైనటువంటి వాతావరణాన్ని కల్పించి నా ఇంటి పనులు అన్ని పనులు కూడా తన బాధ్యత తీసుకుని నాకు సహకరించినటువంటి మా జీవిత భాగస్వామి లక్ష్మికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇప్పుడు అనేక కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ సిద్ధాంతాల జోలికి దాని జోలికి వెళ్ళను. ఇంకో గ్రంథం హేతువాద మానవవాదాలు అనేటటువంటి ఒక గ్రంథం ఆవిష్కరణ ఉంది. దాని తర్వాత ఇంకా మిత్రులు మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఆ పుస్తకం లేదు, లేదు, మీరు ఆవిష్కరించండి అదే. సో మరొకసారి నేను జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారికి, అదేవిధంగా మిత్రులు Srinivasa Chary గారికి, మరి మిత్రులు వచ్చినటువంటి అందరికీ మిత్రులందరికీ మరోసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.